టాలీవుడ్ ఇండస్ట్రీకి మరియు తెలంగాణ ప్రభుత్వానికి నెలకొన్న వివాదాల గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇటీవలే స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప టూ రిలీజ్ సందర్భంగా ఒక మహిళ తొకిసలాటలో మృతి చెందింది. ఇక అప్పటి నుంచి అల్లు అర్జున్ అరెస్ట్ వ్యవహారం, తర్వాత బెయిల్ వ్యవహారం, తర్వాత అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి టాలీవుడ్ హీరోలపై విరుచుకుపడడం ఇలా చకచకా జరిగిపోయిన విషయం విదితమే. ఇందులో భాగంగా టాలీవుడ్ పెద్దలు ఇటీవలే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారితో ప్రత్యేకంగా సమావేశమై టాలీవుడ్లో జరుగుతున్న పరిణామాల గురించి, టాలీవుడ్లో చర్చిస్తున్న విషయాల గురించి చర్చించుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ తెలంగాణ ప్రభుత్వం టాలీవుడ్ వివాదాల మధ్య పవన్ కళ్యాణ్ గారు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయట. పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్ తీసుకోవాలని టాలీవుడ్ పెద్దలు నిర్ణయించిన విషయం తెలిసిందే. ఇందులో భాగంగా తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి తాజాగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఫోన్ చేశారట. ప్రస్తుతం తెలుగు ఇండస్ట్రీలో జరుగుతున్న పరిణామాలు, తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో జరుగుతున్న పరిణామాల గురించి ఇరువురు చర్చించుకోనున్నారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు రాజకీయాల్లో. మరోవైపు టాలీవుడ్ ఇండస్ట్రీలో వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. రాజకీయాలతో బిజీగా ఉంటూనే తాను నటించాల్సిన మూడు సినిమాలు కంప్లీట్ చేసే విధంగా ప్లాన్ వేశారు. ప్రస్తుతం హరిహర వీరమల్లు షూటింగ్తో ఫుల్ బిజీగా ఉన్న ఆయన త్వరలోనే ఓజీ సినిమా షూటింగ్తో ఫుల్ బిజీ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే.